ఇగో ఓ బీఆర్ఎస్ పార్టీలు, మీరు మాత్రం నేను చెప్పేది చెవున పెట్టక వినకపోతే మాత్రము ఇక మీ సందర్లో మీరే అయిపోతారు, అస్సలు మీకు ఉనికే ఉండదు. ఆ ఇగో ఈ రకంగా ఆంబాయ వెళ్ళబోసుకుంటుండట దానం నాగేందరు. ఎందుకని, ఏమిటికి, ఏం కథ అంటే ఇగో గీ కథనట ఈ నూరు ఏమంటుండు.
బీఆర్ఎస్ పార్టీ చోటామోటా నాయకులకు, లీడర్లకు, కార్యకర్తలకు ముఖ్యంగా తెలియజేయనది ఏమనగా, మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కారు పార్టీని ఇడిచిపెట్టి చెయ్యి పార్టీలో షరీకా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒరేకో ఈ ముచ్చట నేనంటుంది కాదులో, ఆ danam nagender అన్న అంటుండు. ఇంకా ఏమనుకొస్తుండ అంటే, ఇక రేపు రేపు మీకు రాజకీయ భవిష్యత్తు అందాలన్నా, పొందాలన్నా, మీ బతుకు మారాలన్నా, ఇంకా మీకు జనాలలో మంచి పేరు రావాలన్నా, మీరు ప్రజాసేవలో ముందుండాలన్నా ఖచ్చితంగా మీరు చెయ్యి పార్టీలో షరీక కావాల్సిందే. మానక మరవక రారి రారి అని ఒరేకో జీడికంటి రావుల వారు పలారముల్లో అన్నట్టే కూత పెడుతుండులా danam nagender అన్న. ఇక మరి రేపు రేపు మీరు కనుక చెయ్యి పార్టీలో షరీక కాకపోతే ఇక మీ రాజకీయ జీవితం అంతా ఎక్కడనో తారుమారయ్యే కోపం ఉంది, ప్రశ్నార్థకం అవుతుంది మీ జీవితం అని అనుకొస్తుండులా. అసలు ఏమంటుండు, ఏంది, ఏం కథ, ఏమని పిలిపిస్తుండో ఇందంపారి danam nagender అన్న.
కనీసం డిపాజిట్ కూడా రాలేదు, పద్మారావు గారికి కూడా డిపాజిట్ రాలేదు. మీ రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు మీ చేతిలోనే ఉంది. మీరు భవిష్యత్తులో మీ రాజకీయ మనుగడను కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే శరణ్యమని మీరు అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీలోకి రాండి. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మీకున్న గౌరవాన్ని ఇస్తారు, మీకు కావాల్సినటువంటి గౌరవాన్ని ఇస్తారు తప్పకుండా. ఇప్పటిదాకా మీరు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా మీరు పనిచేసుకుంటూ వచ్చారు. మీ ఆత్మ గౌరవాన్ని, మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీలోకి రావాలని నేను ఆహ్వానిస్తున్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో బీ బీజేపీ పార్టీ ఏదైతే చెప్తా ఉందో, ఇప్పుడు మోడీ ఫ్యాక్టర్ మోడీ ఫ్యాక్టర్ అని చెప్పారు. ఎక్కడైతే రామ మందిర్ నిర్మాణం జరిగిందో అయోధ్యలోనే మోడీకి సంబంధించిన బీజేపీ నాయకులు ఓడిపోయారు. గతంలో మరి మోడీ గారు ఐదు లక్షల మెజార్టీతో గెలిస్తే ఇప్పుడు కేవలం లక్ష చిల్లర ఓట్లతో గెలిచారంటే మరి నైతికంగా మోడీ గారు ఓడిపోయినట్టే లెక్క మా దృష్టిలో మాత్రం. ఏదేమైనప్పటికీ ఇప్పుడు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంది తెలంగాణలో, కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి మీరు రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా మీరు వస్తారని, వస్తే మీకు ఆ గౌరవం దక్కే విధంగా నేను బాధ్యత తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు మొన్న గెలిచి చేసినటువంటి కృషికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి, నాయకులకు అందరికీ పేరు పేరున మరి ఓటర్స్కి అందరికీ కూడా నాకు సుమారు నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఓట్లు వేసినటువంటి ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరూ ఎవరైతే రాజకీయంగా ప్రజా మరి క్షేత్రంలో ఉండాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజాసేవ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తే తప్పకుండా వారికి కాంగ్రెస్ పార్టీలో వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియదు.
హైకోర్టులో ఆల్రెడీ మీ మీద అనర్హత వేటుకు సంబంధించి ఉన్నది. భయం అనిపిస్తలేదా? అంటే ఎమ్మెల్యే పోతుంది, మళ్ళీ మీరు వేరే వాళ్ళని పిలవాలి.
నేనేమంటున్నా, ముందు రాబోయే రోజుల్లో కోర్టు నిర్ణయిస్తుంది. కోర్టుకి ఇంకా సమయం చాలా ఉంది. కోర్టు.